నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు చిన్నకాకాని కాజా లిమిట్స్లో నేషనల్ హైవేకి వెస్ట్ బైపాస్ రోడ్డు లింకు కలిపే పనులు మనం చూస్తున్నాం. వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు చూడండి. ఇదంతా అటువైపు చూసేది వెస్ట్ బైపాస్ రోడ్డు, ఇటు NH 16 అన్నమాట. ఈ రెండు రోడ్లకి కాజా వెంకటపాలెం చిన్నకాకాని లిమిట్స్లో లింకు కలుపుతారన్నమాట. ఈ లింకు కలపడానికి సంబంధించిన రోడ్డు నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. వేగవంతంగా చేస్తున్నారు. గతం కంటే మిన్నగా వేగాన్ని పెంచారనే చెప్పాలి. ఈ సమీప ప్రాంతాల్లో దాదాపుగా వెస్ట్ బైపాస్ రోడ్డు పూర్తి అయిపోయింది. NH 16కి వెస్ట్ బైపాస్ రోడ్డుకి అనుసంధానం చేసే పనులు మాత్రమే మిగిలి ఉన్నాయన్నమాట. ఆ పనులు మనం చూస్తున్నాం చూడండి. అటువైపుగా చూసేది, ఎడంచేపు చూసేది మొత్తం వెస్ట్ బైపాస్ రోడ్డు అనమాట. ఇది NH 16, రెండింటికి లింకు కలుపుతారు ఈ ప్రాంతంలో. కాజా చిన్నకాకాని లిమిట్స్లో మనం చూస్తున్నాం. చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు వెళ్ళే విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు అనమాట. ఈ పనులు అంబాపురం ప్రాంతంలో, గొల్లపూడి సమీపంలో అంబాపురం ప్రాంతంలో పనులు మిగిలిపోయాయి. ఒకటో ప్యాకేజీ, రెండో ప్యాకేజీ పనులు పూర్తి అయిపోయాయి. మూడో ప్యాకేజీ పనులు నిర్మాణం ప్రారంభిస్తున్నారనమాట. దాదాపుగా పశ్చిమ బైపాస్ రోడ్డు పూర్తి కావాలంటే సుమారుగా ఒక 4 నెలలు సమయం పడుతుందని చెప్తున్నారు. అంటే వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి కావచ్చని ఒక అంచనా వేస్తున్నారు. చిన్నవుటిపల్లి గొల్లపూడి ప్యాకేజీ పనులు 90% పూర్తి అయ్యాయి. అదేవిధంగా గొల్లపూడి సూర్యాపాలెం కృష్ణానది మీదుగా కాజ వరకు ప్యాకేజీ నాలుగో పనులు 80% పనులు పూర్తి అయ్యాయి. మిగిలిన పనులు వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి కావచ్చని ఒక అంచనా వేస్తున్నారు అధికారులు. అలాగే నున్నవర్ధ విద్యుత్ లైన్లు కిందగా ఉండే కదా, అక్కడ కూడా పనులు నిలిచిపోయాయి. అంబాపురం దగ్గర ROB slab portion పనులు కూడా చేయాలి. ల్యాంకో హై పవరు విద్యుత్ లైన్లు, కరెంట్ లైన్లు ఉన్నాయి కదా, ఆ కరెంట్ లైన్లు ఉన్న దగ్గర కూడా ప్రత్యేకంగా నిర్మాణం చేయాలి. అక్కడ కూడా నిలుపుదల చేశారు. కొందరు రైతులు కోర్టుకు వెళ్ళటం వల్ల ల్యాంకో హై టెన్షన్ వైర్లు సమీప ప్రాంతంలో ఈ రోడ్డు బ్రిడ్జి నిలుపుదల చేశారన్నమాట. కోర్టు అనుమతి రాగానే అక్కడ బ్రిడ్జి పనులు ప్రారంభిస్తారు. ఈ విధంగా అక్కడక్కడ పెండింగ్ పనులు ఉన్నాయి. ఈ పెండింగ్ పనులన్నీ కలిపినట్లయితే దాదాపుగా 80% పైగా పూర్తయిందని చెప్పాలి. వెస్ట్ బైపాస్ రోడ్డు NH 16 Chinnakakani లిమిట్స్లో ఈ రోడ్డు విస్తరణ పనులు చూస్తున్నాం మనం. రెండు రోడ్లని ఇక్కడ చిన్నకాకాని, ఈ ప్రక్కనే కాజా ఉంది కదా, ఇక్కడ ఈ మార్గాన్ని డైవర్షన్ చేశారు NH 16కి. ఇక్కడ ఈ విధంగా రోడ్డుని ఆధునీకరణ దృష్టిగా విస్తరణ చేస్తున్నారు. చూడండి, అది NH 16. ఇక్కడ నుంచి కాజా, వెంకటపాలెం, ఇటువైపు చిన్నకాకాని అనమాట. చిన్నకాకాని కాజా లిమిట్స్లో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు అభివృద్ధి దిశగా పనులు చేస్తున్నారు, వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. ఈ రోడ్డు పూర్తయినట్లయితే గుంటూరు నుంచి ఇటువైపు వెళ్ళేవారు త్వరితగతిన హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే విజయవాడ వెలుపల నుంచి వెళ్ళే రోడ్డు కాబట్టి సమయం కూడా ఆదా అవుతుంది, ట్రాఫిక్ రద్దీ కూడా తగ్గుతుందని చెప్పవచ్చు. NH 16 మీద వాహనాలు వెళ్తున్నాయి చూడండి. ఆ వాహనాలు వెళ్ళే రోడ్డు NH 16. ఆ రోడ్డుకి ఇక్కడ అనుసంధానం చేసే దిశగా రోడ్డు విస్తరణ పనులు చూస్తున్నాం మనం. గతం కంటే మిన్నగా పనుల్ని వేగవంతం చేస్తున్నారనే చెప్పాలి. ఈ విధంగా ప్రొక్లైన్ సహాయంతో ఇక్కడ సంబంధించిన పనుల కోసం ఈ విధంగా వినియోగిస్తున్నారు చూడండి. వెంకటపాలెం టోల్గేట్ సమీపంలో కూడా పనులన్నీ పూర్తి అయిపోయాయి. అక్కడ చిన్న చిన్న పనులు మాత్రమే మిగిలి ఉన్నాయన్నమాట. అక్కడ కూడా పూర్తి అయితే రాజధానిలో దాదాపుగా పూర్తి అయిపోయినట్టు చెప్పవచ్చు. అదేవిధంగా నిడమర్రు సమీప ప్రాంతంలో కూడా 90% పనులు పూర్తి అయిపోయాయి. కొంచెం లింకు రోడ్డు పనులు మాత్రమే ఉన్నాయన్నమాట. అక్కడ ash dumping, earth work, road forming పనులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. రోడ్డుకి చిన్న చిన్న గ్యాపులు ఇస్తారు కదా, ఆ గ్యాపులు లింకు కలిపే పనులు నిమగ్నమయ్యారు అధికారులు. ఈ విధంగా ఈ చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు అక్కడక్కడ చిన్న చిన్న పనులు తప్ప పెద్ద పనులన్నీ పూర్తి అయిపోయాయని చెప్పచ్చు. సైన్ బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. వెంకటపాలెంలో టోల్ ప్లాజా కోసం నిర్మాణం చేశారు అక్కడ. ఆ టోల్ ప్లాజా నిర్మాణం కూడా పూర్తి అయిపోయిందని చెప్పాలి. ఈ విధంగా ఇటు నుంచి హైదరాబాద్కి వేగంగా వెళ్ళటానికి అనువైన మార్గంగా ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఇక్కడ సంబంధించిన ప్రజలు కానీ, వాహనదారులు కానీ, రైతులు కానీ వ్యాఖ్యానం చేస్తున్నారు. చూడండి, ఇక్కడ ప్రొక్లైన్ ద్వారా ఈ విధంగా మట్టిని తొలగించి చదును చేసే కార్యక్రమంలో ఉన్నారు. ఇక్కడ ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెనుక కూడా సర్వీస్ రోడ్డు కొద్దిగా పనులు మిగిలిపోయినాయి. మనం చూస్తున్న ఈ ప్రాంతం డైరెక్ట్గా కొంచెం ముందుకెళ్తే మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెనుక ప్రాంతంగా చూడొచ్చు అనమాట.
ఈ విధంగా అక్కడక్కడ చిన్న చిన్న మైనర్ పనులు తప్ప మేజర్ పనులన్నీ పూర్తి అయిపోయాయని చెప్పొచ్చు. వచ్చే ఏడాది మార్చి నాటికి ఈ పనులు పూర్తి కావాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు ఆర్ఎన్బి అధికారులు. NH 16 చూడండి, ఇది ఇటు నుంచి డైరెక్ట్గా వెంకటపాలెం, చిన్నకాకాని అటు నుంచి వస్తున్నాయి, అటుగా వెళ్తున్నాయి, ఇటుగా వస్తున్నాయి చూడండి. 6 రోడ్ల కూడలి ప్రాంతంగా మనం చూడొచ్చు నేషనల్ హైవే NH 16 అది. ఈ రోడ్డుకి ఈ ప్రాంతంలో వెంకటరెడ్డిపాలెం, కాజా, చిన్నకాకాని లిమిట్స్లో ఈ రోడ్డుని లింకు కలిపే పనులు మనం చూస్తున్నాం. ఈ గొట్టాలను కూడా ఇక్కడ సమీప ప్రాంతంలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు చిన్నకాకాని లిమిట్స్లో మనం చూస్తున్నాం. అటువైపు కాజా, ఇటు చిన్నకాకాని అనమాట. మధ్యలో పనులు జరుగుతున్నాయి చూడండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అభివృద్ధి పనుల గురించిన వీడియోలు వస్తూ ఉంటాయి. ప్రభుత్వ విధానాల గురించి, ప్రజా సమస్యల గురించి వస్తూ ఉంటే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.